న్యూస్ కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో రాజమహేంద్రవరం MP పురంధేశ్వరి కొమరిపాలెం గ్రామంలో రైతు సేవ కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం MP పురంధేశ్వరి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి తమ కూటమి కట్టుబడి ఉందని, జన్మభూమి ట్రైన్ హాల్ట్ అనపర్తికి ఇచ్చేలా తాను కృషి చేస్తామని, అలాగే కెనాల్ రోడ్డు అభివృద్ధి కొరకు ఇప్పటి వరకు పది కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వీరభద్ర వెంకటరామరెడ్డి, బిక్కవోలు మండల ఎంపీపీ తేతలి సుమ, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి డివిఆర్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లెడి శ్రీనివాసరెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు సత్య అమ్మిరెడ్డి, నాయకులు కొవ్వూరి శ్రీనివాసరెడ్డి, నేకల శ్రీను, వాసంశెట్టి మధు, గొలుగురి సత్యరాజు, తేతలి జగ్గిరెడ్డి, జూనియర్ రామారావు, చింతా విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో, శాసనసభ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనేటువంటి అవకాశం ఇవాళ నాకు దొరికింది. సాధారణంగా ఎంపీలందరికీ కూడా వారి వారి నియోజకవర్గాలని అభివృద్ధి చేయడానికి కేంద్రం కేంద్ర ప్రభుత్వం సాధారణంగా మాకు కొన్ని ఫండ్స్ ఇస్తూ ఉంటుంది. దానిని మాకు ఇచ్చినటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో ఎంపీ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాలకు కూడా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుల్ని కాన్ఫిడెన్స్ లోకి తీసుకుంటూ వారు ఏది సూచిస్తే ఆ అభివృద్ధి కార్యక్రమానికి మా దగ్గర ఉన్నటువంటి ల్యాబ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కనుక ఇవాళ నేను అనపర్తి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి ఎంపీ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో S C community hall, S T community hall, అదేవిధంగా ఇందాక మేము కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ అనపర్తి రైల్వే స్టేషన్ ఏదైతే అమృత్ పథకంలో భాగంగా అభివృద్ధి చెందుతుందో ముప్పై చిల్లర కోట్లతోటి, అదేవిధంగా ఇప్పుడు మన బిక్కవోలు స్టేషన్ కూడా దాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి చేయించాలి అనేటువంటి ఆలోచన, దానికి తోడు లక్ష్మీ నరసాపురం రోడ్డు ఏదైతే ఉందో దాన్ని దాన్ని కూడా ఓపెనింగ్ చేసుకుని ఇప్పుడు రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా వరకు అనపర్తి నియోజకవర్గంలో ప్రజల యొక్క మనసులో ఏముందంటే ఇక్కడ జన్మభూమిని ఆపాలి అనపర్తి స్టేషన్లో అనేటువంటి ఒక అభ్యర్థన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల నుండి వస్తున్నటువంటి సందర్భంలో దాని మీద కూడా మొన్న కేంద్ర మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు ఢిల్లీకి రామకృష్ణారెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంలో మేమిద్దరం కూడా వెళ్ళి వారితో మాట్లాడి రావడం జరిగింది. వారు దాని మీద సానుకూలంగా స్పందించారు. చూ చూస్తాం ఖచ్చితంగా ఏ విధంగా ఆ స్టాప్ చేయాలో మేము ఖచ్చితంగా దాని మీద దృష్టి పెడతాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక సాధారణంగా రాజకీయాలు అధికారం చలాయించడానికి కాదు, అధికారాన్ని ఒక మాధ్యమంగా వినియోగించుకోవాలి ప్రజలకి సేవ చేయటానికి అనేటువంటి ఒక భావన. ఆనాడు నందమూరి తారక రామారావు గారికి అదే భావన ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే భావన వారికి. ఇప్పుడు స్థానికంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన, ఈ మూడు పార్టీల యొక్క ఆలోచన ధోరణి కూడా మనం చూసినట్లయితే కింద ఉన్నటువంటి ప్రజలకి సేవ చేయాలి అనేటువంటి ఆలోచన మనకి ప్రస్ఫుటంగా కనపడుతుంది. కనుక ఆ ఆలోచన ఉన్నటువంటి సందర్భంలో మేమందరం కూడా మళ్ళీ తిరిగి ప్రజాసేవకి పునరంకితం అవుతామని చెప్పి మీకు తెలియజేస్తూ, ప్రధానంగా ఏదంటే ఈ కెనాల్ రోడ్ ఏదైతే ఉందో ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి విషయం తెలుసు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడ్ లో దీన్ని డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచించడం జరిగింది. దానిలో భాగంగానే గుంతలు ప్రస్తుతానికి ఆ తాత్కాలికంగా పూడ్చి కాస్త వెసులుబాటు కల్పించడానికి ఆరు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు పనులు జరిగాయి. మళ్ళీ ఇంకొక నాలుగున్నర కోట్ల రూపాయలని కేటాయించడం కూడా జరిగింది. కనుక మొత్తం పదిన్నర కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. కనుక ఇదే విధంగా స్థానికంగా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో నేను కూడా నా వంతు కృషి, నా పరిధి మేరకు శాయశక్తుల ప్రయత్నం చేసి ఆ సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.